నమస్కారం నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి రత్న అవార్డు గ్రహీత నవంబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది ఏ రాశుల వారికి ఎటువంటి అనుకూలతలు ఉన్నాయి ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి అట్లాగే ఈ పన్నెండు రాశుల వారు ఈ నెలలో ఎట్లాంటి రెమెడీ చేసుకుంటే ఎటువంటి అనుకూలత కలుగుతుంది దైవానుగ్రహం దైవ బలం ఏ రకంగా వస్తుంది అనే విషయాన్ని గురించి అలాగే ఈ నవగ్రహ స్థితిగతులను బట్టి ఈ పన్నెండు రాసులు ఏ రకంగా ఉంటాయి అనే దాన్ని బట్టి మనం చెప్పుకోవడం జరుగుతోంది ఈ పన్నెండు రాసుల్లో ఈ అక్టోబర్ పద్దెనిమిదిన విశేషంగా గురుడు మారాడు గురుడు మారడం వల్ల కొన్ని రాసులు వారికి అనుకూలతలు ఉంది అలాగే కొన్ని రాసులకు ప్రతికూలత ఉంది అట్లాగే శని వక్రం నుంచి మావో స్థితికి వచ్చేసాడు తద్వారా అనుకూలత లే రకంగా ఉంటాయి అనే అవన్నీ కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అట్లాగే నవగ్రహ అనుకూలత ఈ నవగ్రహ స్థితిగతులు వాటి స్థానాన్ని బట్టే మానవుడి యొక్క జీవితం అనేది ఏర్పడుతుంది కాబట్టి ఈ పన్నెండు రాసుల్లో ఈ నవగ్రహ స్థానాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి ఏ ఏ రాసుల్లో ఉన్నాయి ఉచ్చ నీచ సమస్థితులను బట్టి వారి యొక్క గ్రహస్థితి ఏ రకంగా ఉండబోతోంది గ్రహానుకూలత ఏ రకంగా ఉండబోతోంది మరి ఎట్లాంటి ప్రతికూలతలు ఉన్నాయి ఎట్లాంటి ప్రతికూలతలు ఎలాంటి ఇబ్బందులు కలగబోతున్నాయి దానికి ఏమి పరిహారం చేసుకోవాలి అనే విషయాన్ని గురించి మరికొద్దిసేపట్లో మీకు చెప్పబోతున్నాను అన్నీ కూడా చక్కగా పన్నెండు రాసులు వారికి ఏ రకంగా ఉండబోతోందో ఇందులో భాగంగానే మేషాది ద్వాదశ రాసులు వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు చెప్పబోతున్నారు అట్లాగే ఈ యొక్క రాశు యొక్క స్థితిగతి మేషరాశికి అధిపతి కుజుడు వృషభ రాశికి శుక్రుడు మిథున్ రాశికి బుధుడు కర్కాటక రాశికి చంద్రుడు సింహరాశికి రవి కన్యారాశికి బుధుడు తులారాశికి శుక్రుడు వృత్తికి రాశికి కుజుడు ధనురాశికి గురుడు మకర రాశికి శని కుంభరాశికి శని మీనరాశికి గురుడు వీళ్ళు ఆ యొక్క గ్రహాలకు అధిపతులు కాబట్టి ఈ గ్రహానుకూలత ఈ యొక్క అధిపతులను బట్టి లగ్నాన్ని బట్టి లగ్నాధిపతులను బట్టి ఏ ఏ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనేది క్షుణ్ణంగా పరిశీలించి మీకు చెప్పడం జరుగుతుంది ఇందువల్ల ఈ యొక్క ద్వాదశ రాశులు వారికి నవంబర్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పడం జరుగుతుంది కర్కాటక రాశి వారికి నవంబర్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతుంది రాష్ట్ర అధిపతి చంద్రుడు కాబట్టి కొంచెం సౌమ్యంగా ఉంటుంది ఈ నెలలో మరి చంద్రుడికి అధిపతి ఈశ్వరుడు కాబట్టి కార్తీక మాసం కాబట్టి శివానుగ్రహం వల్ల ఈ నెల వీళ్ళకి చాలా అనుకూలతలు ఉంటాయి విద్య పరంగా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా విద్యా అనుకూలత మంచి చదువులు చదువుతారు మంచి ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి మంచి ఉద్యోగం రావడము విదేశాలకు వెళ్ళాలంటే విదేశాల్లో చదువులకు వెళ్ళడం ఖచ్చితంగా విద్య ఉద్యోగపరంగా చాలా అనుకూలంగా ఉన్నాయి అలాగే వృత్తి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే గతంలో ఇబ్బంది పడ్డప్పటికీ కూడా ఈ నెల అనుకూలంగా ఉండడం వల్ల మళ్ళా వ్యాపారం గుంజుకుని ఖచ్చితంగా లాభాలు ఆర్జించే అవకాశం ఖచ్చితంగా ఉంది ఈ నెలలో వ్యాపారస్తులకి చాలా బాగుంది చేతి వృత్తుల వారు కూడా ఖచ్చితంగా అనుకూలతలు ఉంటాయి మంచి మంచి పనులు రావటము ఇబ్బందులు లేకుండా ఉండటము చేతి వృత్తుల వారు కూడా అనుకూలతలు ఖచ్చితంగా ఉన్నాయి వ్యవసా వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే వ్యవసాయ అనుకూలత ఉంది ప్రతికూలత నుంచి బయటపడే అవకాశం ఉంటుంది వ్యవసాయ మండలు బాగా పండుతాయి అట్లాగే వివాహ ప్రయత్నం చేసేవారికి ఖచ్చితంగా ఈ నెలలో వివాహ అనుకూలత కలిగి సంబంధాలు సెట్ అవడం ఎంగేజ్మెంట్ దాకా వెళ్ళడం అట్లాంటి అవకాశాలు ఖచ్చితంగా ఈ కార్యకాటక రాశి వారికి ఉన్నాయి వివాహ అనుకూలతలు ఉన్నాయి సంతాన ప్రయత్నం చూసేవారికి సంతాన అనుకూలతలు ఖచ్చితంగా ఉన్నాయి శుభవార్తలు వింటారు ఈ నెలలో చక్కటి సంతానం పొందే అవకాశం త్వరలోనే ఉంటుంది ఈ రాజులో సంతాన పరంగా శుభవార్తలు వినే యోగాలు ఖచ్చితంగా ఉన్నాయి సినీ పరిశ్రమ చూసుకున్నట్లయితే సినీ రంగంలో ఈ నెల ఖచ్చితంగా విజయకైతను ఎగరేటం జరుగుతుంది మంచి విజయకేతను ఎగరేసి మంచిగా ఇబ్బందులు లేకుంటాయి సినీ రంగం చాలా అభివృద్ధిగా ఉంది అట్లాగే స్టాక్ మార్కెట్స్లో స్టాక్స్ పెట్టేవారికి ఈ నెల అనుకూలతలు ఉంటాయి స్టాక్స్ పెరగడము అనుకూలతలు ఉంటాయి తద్వారా లాభాలు ఆర్జించే అవకాశం ఉంటుంది అట్లాగే రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ దానికి చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి అయినప్పటికీ కూడా గతం కంటే కూడా ఈ నెల కొంచెం అనుకూలతలు ఖచ్చితంగా ఉన్నాయి ఈ నెలలో కొంచెం లాభాలు ఆర్జించే అవకాశం స్వల్ప లాభాలతో బయటపడే అవకాశం ఖచ్చితంగా ఈ నెలలో ఉంటుంది రియల్ ఎస్టేట్ వ్యాపార వస్తుంది సినీ పరిశ్రమ చూసుకున్నట్లయితే ఈ నెలలో సినిమాలన్నీ కూడా కర్కాటక రాశి వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి బ్లాక్ బస్టర్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది మంచి మూవీస్ రిలీజ్ అవ్వడం ద్వారా కర్కాటక రాశి వారికి మంచి అనుకూలతలు ఖచ్చితంగా ఉన్నాయి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యం చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి ఆరోగ్యపరంగా ఇబ్బందుల నుంచి బయటపడతారు గతంలో ఉన్న అనారోగ్యం నుంచి ఈ నెలలో కొంచెం బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది మరి ఆరోగ్యపరంగా ఇబ్బందులు అయితే ఉన్నాయి తగు జాగ్రత్తలు వహించాలి మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి మంచి అనుకూలతలు ఉన్నాయి ఎట్లాంటి ఈర్ష అసూయా ద్వేషాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వీళ్ళు సుదర్శన కవచాన్ని ప్రతినిత్యము బారాయం చేయటము సుదర్శన హోమం చేసుకోవడం ద్వారా నరదృష్టి నరఘోష నుంచి బయటపడే అవకాశం ఉంటుంది అలాగే ఈశ్వరుడికి ఏకాదశ రుద్రాభిషేకం చేయటం ద్వారా శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది తద్వారా ఈ రాశి వారికి అనుకూలవతలు ఖచ్చితంగా ఉంటాయి చూశారు కదండి కర్కాటక రాశికి ఏ రకంగా ఉండబోతుంది విషయాన్ని చక్కగా చెప్పడం జరిగింది మరి ఎటువంటి వారికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే మరి అనుకూలతలు ప్రతికూలతలు అన్నీ ఉన్నాయి కాబట్టి రెమిడీ పాటించి ఖచ్చితంగా ఈ రాశి వారు మీకు అనుకూలంగా మార్చుకుంటారని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలు జ్యోతిషరత్న వారిని నమస్కారం ఈ యొక్క నవంబర్ నెలలో పన్నెండు రాసుల వారికి కూడా మరి ఏ రకంగా ఉంది అన్నది వివరంగా చెప్పడం జరిగింది ప్రతి ఒక్కరూ కూడా గ్రహ అనుకూలత ఉంటేనే మీకు అనుకూలంగా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయంటే మీరేమి చేయలేదు ఇవాళ గ్రహాలు అనుకూలించాలంటే చక్కని యొక్క స్మరణ చేసుకోవడము ఈ కార్తీక మాసం సందర్భంగా విశేషంగా శివుడికి అభిషేకాలు అర్చనలు పూజలు హోమాలు ఇలాంటివన్నీ చేసుకోవడం ద్వారా శివానుగ్రహం ఖచ్చితంగా జరుగుతుంది రాసులు అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా రాహస్యాధిపతులు బలంగా ఉంటే రహస్యానుపతులు కూడా నవగ్రహాలే కాబట్టి నవగ్రహ అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా గ్రహానుకూలత వల్ల ఈ యొక్క సమస్య నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ఎట్లాంటి సమస్యనైనా సరే శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అన్నట్టుగా ప్రతిదానికి పరిహారం అనేది చెప్పబడి అందువల్ల మీరు వివాహపరంగా ఇబ్బందిగా ఉంటే ఖచ్చితంగా సంప్రదించండి మీకు ఎందుకు ఆలస్యం అవుతోంది వివాహం అనే దాని గురించి అక్కడ రెమెడీ ఉంటుంది దానికి ఏం నేను చెప్పడం సంతానంగా ఇబ్బంది పడుతున్నారంటే మరి ఎట్లాంటి దోషాలు ఉన్నాయి సంతానంగా ఇద్దరు జాతకాల్లో దాని ద్వారా ఇలా నిబంధనలు ఉన్నాయి కాబట్టి మీకు అవుతుంది సంతానం అనే విషయాన్ని మీకు చెప్పడము దాని యొక్క పరిహారం చేయించడం అట్లాంటివి జరుగుతాయి వ్యాపారంలో నష్టపోతే వ్యాపారానికి లక్ష్మీ అనుగ్రహం ఏ రకంగా కలగాలి అనే విషయాన్ని గురించి దాన్ని మీకు చెప్పడం జరుగుతుంది ఉద్యోగ ప్రయత్నాలు చేసే వారికి ఉద్యోగాలు రాకపోయినా అలాగే చదువులో వెనకబడితే వాళ్ళకి ఏం చేయాలి అట్లా ప్రతి విషయంలో కూడా చక్కగా పరిహారం సమస్య మీది పరిష్కారం నాది ఖచ్చితంగా మీకు రెమెడీ చెప్పడం జరుగుతుంది మీకు అనుకూలంగా ఏ విషయంలో అయినా సరే జాతకం మీకు ప్రధానంగా చూసుకుని జాతక పరంగా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే ఎటువంటి గ్రహ అనుకూలత లేదో గ్రహానికి పరిష్కారం చేసి పరిహారం చేసి తద్వారా గ్రహ దారణ జప జప తర్పణ హోమ దాన భోజనాది కార్యక్రమాల ద్వారా గ్రహానుకూలత చేకూర్చి మీకు చక్కగా మీకు శుభాన్ని చేకూర్చడానికి నేను సిద్ధంగా ఉంటాను మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే నా నెంబర్ స్క్రీన్ పై రోల్ అవుతూ ఉంటుంది మీ రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిష్ రత్న వారి ప్రహిత నమస్కారం నన్ను సంప్రదించాను